తాండూరు మండలం రేచిని గ్రామంలో పంచాయతీ BRS పార్టీ సర్పంచ్ పోతురాజుల రాంబాబు వెంకటేష్ గెలుపొందిన సందర్భంగా మాట్లాడుతూ, నన్ను గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. నా ప్రజలందరికీ ఏ సమస్యలు వచ్చినా అందుబాటులో ఉండి నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అన్నారు. మా గ్రామ ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
లైట్ చేస్తాము.
కాలువలు కానీ ఏమైనా వచ్చినా చేస్తారా చెప్పండి.
కాలువలు కానీ ఏ ఏ వచ్చినా చేస్తాము అని మాట్లాడు.
ఇప్పుడు ఏమేమి పనులు చేశారు చెప్పండి గెలిచినప్పటి నుంచి?
ఇక అన్నారు ఇది తుమ్మలు బీకిపిచ్చుడు అవి అన్నీ చేస్తాండ్రు. అదంతా సాఫ్ చేస్తాను.
ఎక్కడి నుంచి?
ఈ నగరం నుంచి ఇటు మసాడంకి నుంచి ఇంకా అన్నారంకి పోలేదు. ఈడ మళ్ళా బరానపూర్ కాడ వాటి దాకా పోయిండ్రు.
లైట్లు పెట్టించారా?
లైట్ ఇంకా పెట్టలే ఇవ్వలే. మా ఊరిని డెవలప్ చేస్తాము. ఇది నాకు తెలిసిన వరకు మెల్లగా చేస్తాం సారు.
రోడ్
ఈ కాలువలు కానీ మురికి కాలువలు కానీ ఏవి కానీ మంచినీళ్ళు పంపులు కానీ అవన్నీ వేపిస్తామని చూస్తాను. ఒకటి తర్వాత ఒకటి ఇక మనం లాగి పడితే కలవదు సార్. మా ఊరిని డెవలప్ చేస్తాను సారు. మాకు ఏదో తెలిసో తెలియకో అందరూ జాతరకు పోతాను. మేడారం జాతరకు పోయి మంచిగా పోయి మంచిగా రావాలి.
ఇటు చూద్దాం.
మంచిగా పోయి మంచిగా రావాలి. చల్లగా పోయి దీవెన ఇచ్చి రావాలి.
ఊరు ప్రజలందరికీ
అందరు కోరుకొని రావాలి. మంచి చెడ్డ వస్తారు.
చెప్పు.
ఇందిరమ్మ ఇండ్లు ఎక్కువ రావాలి, తక్కువ అయితే రావద్దు. అన్నీ అందరికీ సంతోషం కావాలి.
గరీబోళ్ళు.
అందరూ పేదలు ఇంత బాధపడద్దు.
మీరు BRS పార్టీ నుంచి గెలిచారు కదా,
BRS పార్టీ నుంచి
కేంద్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సార్ని ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నావా లేదా?
చేస్తాను. అన్నీ అందరికీ సమానం. మా ఈ చిన్న పెద్ద కానీ చిన్న కానీ అందరికీ నమస్కారాలు.
మంచిర్యాల జిల్లా తాండూరు మండలం రేచిని గ్రామం సర్పంచ్గా పోటీ చేసి మా అమ్మ అందరూ అందరూ కలిసి మా అమ్మని గెలిపించారు. పోతురాల రాంబాయి, నాన్న పేరు పోతురాల వెంకటేష్,
విలేజ్
విలేజ్ రేచిని సర్పంచ్గా పోటీ చేసి గెలిచినందున, మీరు గెలిపించినందున పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మా దగ్గరికి వచ్చి పరిష్కరించుకోగలరు. వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, లైటింగ్ ప్రాబ్లమ్స్ కానీ, మిగతా వివిధ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మా పంతుల ఆధ్వర్యంలో, మా చిన్నదుర్గయ్య, మాజీ ఎమ్మెల్యే చిన్నదుర్గయ్య ఆధ్వర్యంలో కూడా మేము తెలిపి ఈ సమస్యల పరిష్కారం చూసుకోవాలి.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సంతోషం ఉందా?
మా అమ్మ రేచిని సర్పంచ్గా గెలిచినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. మన మన ఊరు సమస్యలు ఏమున్నా కూడా మనం పరిష్కరించుకోవడానికి మనకు అవకాశం దొరికింది. ఈ దీన్ని సద్వినియోగం చేసుకుందామని కోరుకుంటున్నాను. ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు చాలా తక్కువగా వచ్చాయి. ఇక్కడ ఉన్న బీద పేదలకు ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు సరిగ్గా రాలేదు. కావున కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నా, ఇందిరమ్మ ఇల్లు కొన్ని ఎక్కువగా వచ్చేలా చూడాలని.
ఇక్కడ ఏమేమి సమస్యలు, రోడ్డు కానీ కాలువలు కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఆ రోడ్డు సమస్యలు ఉన్న కల్వర్టు సమస్యలు అవి ఉన్నవి. అవి మా పంతుల ఆధ్వర్యంలో మేము పంతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి పరిష్కరిస్తాం.
పంతులు పేరు చెప్పండి.
దత్తుమూర్తి.
దత్తు.